షర్మిల మతం కార్డు తీయబోతున్నారా ఇక్కడ? అయితే కాంగ్రెస్కి సంప్రదాయ ఓటు బ్యాంక్ ఉంది, దాన్ని మేము వెనక్కి తెచ్చుకుంటాం అంటున్నారు. కానీ ఇప్పుడు ఆ ఓటు బ్యాంక్ ఎటు వెళ్ళిపోయింది, ఏ ఏ పార్టీల్లో ఉంది? దాదాపుగా ఎక్కువ శాతం వైసీపీకే వెళ్ళిపోయింది అనేది అందరికీ తెలిసిన అంశమే. అలాగని చెప్పి ఒక వైసీపీకే వెళ్ళిందా ఈ ట్రిప్లో? ఇదే ఇక్కడ కీలకమైన అంశం. అయితే వాస్తవానికి ఓకే, షర్మిల వల్ల ఎంతవల్ల ఎంతవరకు అవుతుంది, కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పుంజుకోవడానికి ఎంతవరకు ఈ నిర్ణయం ఉపయోగపడుతుంది అనేది ఒకటి. అయితే కాంగ్రెస్ సాంప్రదాయ ఓటు బ్యాంకును మళ్ళీ వెనక్కి తెచ్చుకుంటాము అంటూ ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీకి దశాబ్దాలుగా ఓటు బ్యాంకుగా ఉన్న ముస్లిం అలాగే క్రైస్తవుల విశ్వాసాన్ని సాధిస్తామని కూడా ఆమె చెప్పుకొచ్చారు. విజయవాడ ఆంధ్రరత్న భవన్లో ఆమె ముస్లిం మైనారిటీ నేతలతో ఆమె ఈ సమావేశం అయితే నిర్వహించారు. మతతత్వ బీజేపీ పాలనలో మైనారిటీలకు రక్షణ లేదు అనేది, అలాగే హిందూ ముస్లిం క్రిస్టియన్ మధ్య బీజేపీ చిచ్చు పెట్టి ఆ మంటల్లో చలి కాచుకుంటుందని ఆరోపించారు. మోడీ మరో బ్రిటిషరు, దేశంలో బ్రిటిష్ సిద్ధాంతాలను అమలు చేస్తున్నారు. టీడీపీ, Janasena, వైసీపీ మోదీతో జట్టు కట్టాయి. బీజేపీని వ్యతిరేకించే వైఎస్ఆర్ కొడుకు Jagan మోదీకి మద్దతిస్తున్నారు. మైనార్టీలను దెబ్బతీసే అన్ని చర్యలకు Jagan మద్దతిస్తున్నారంటూ షర్మిల ఆగ్రహం వ్యక్తం చేశారు. అంటే ఇక్కడ ఓన్లీ ముస్లిం అలాగే క్రిస్టియన్ ఓట్ల కోసం, మైనార్టీ ఓట్ల కోసం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారా? అంటే సాంప్రదాయ ఓటు బ్యాంక్ అంటే ఏంటి? మళ్ళీ ఇక్కడ ముస్లింలకు అన్యాయం జరుగుతుంది, బీజేపీ హిందుత్వ పార్టీ, మతత్వ పార్టీ అంటే మరి అక్కడ హిందువులు వ్యతిరేకిస్తున్నట్టు కాదా? అంటే ఓకే, వీళ్ళ ముగ్గురు మధ్య చిచ్చు పెట్టారు అనేది ఒక కామన్ వర్డ్ అయితే వాడారు. కానీ బీజేపీ హిందుత్వ పార్టీ అంటారు, మళ్ళీ తీసుకెళ్ళి బ్రిటిషనర్ మోడీ అని చెప్తారు. అంటే ఇక్కడ మోడీ నచ్చట్లేదా, బీజేపీ నచ్చట్లేదా, ఇద్దరు నచ్చట్లేదా? అంటే షర్మిల గారు ఇప్పుడు తీసుకున్న ఒక కొత్త కార్డు ఏదైతే ఉందో అది రిలీజియన్ కార్డు అయి ఉండొచ్చు, లేదంటే క్యాస్ట్ కార్డు అయి ఉండొచ్చు, ఏదైనా సరే ఇక్కడ సామాజిక వర్గాలు, సామాజిక సమీకరణాలు అనేవి ఒక టైంలో ఒక్కొక్కసారి దెబ్బ పడుతున్నాయి. అది Jagan కూడా గట్టి దెబ్బ తగిలింది లాస్ట్ టైం. ఇప్పుడు మళ్ళీ అదే కార్డు తీసుకుని బయలుదేరతాను అని అంటున్నారా షర్మిల? అది సక్సెస్ అవుతారా? కానీ అసలు ముందు కాంగ్రెస్ పార్టీని నడిపించడానికి సరైన నాయకత్వం లేదు అనేది కొంతమందిలో ఉన్న అభిప్రాయం. మరి ఈమె సరైన నాయకత్వమా కాదా అనేది కూడా ఇక్కడ ఆలోచించుకోవాలనేది కొంతమంది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.